వద్దు అంటున్నా, నీ భర్తని చెప్తున్నా, అద్దు మనకు పోరగాళ్ళు ఉన్నోళ్ళు ఇద్దరు చాలు.
కావాలండి. నీ భార్యను అడుగుతున్నా అబ్బ కావాలనండి, అబ్బ కావాలనండి.
అబ్బ వద్దే, నీ హస్బెండ్ని అడుగుతాన్నా, నీ పతిని అడుగుతాన్నా.
నీ వైఫ్ చెప్తున్నా, నీ పత్నిని అడుగుతున్నా.
ఏయ్ శకుంతల, శకుంతల, వద్దు వద్దారి అంటే వద్దు వద్దారి అంటే నా మాట వినవంటే,
ఏయ్ ఆ నా ముద్దుల పేలా, నా ముద్దుల పేలా, నా ముద్దుల పేలా, నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనేలా ఎదురుకుదో నా ముద్దుల బావయ్యా, నా ముద్దుల బావయ్యా, నేనేలా ఎదురుకుదో నా ముద్దుల బావయ్యా, నా ముద్దుల బావయ్యా.
నా మాట నువ్వు వింటే.
అంటే ఆ ఏందో కొడుకుట్టు బజ్జీ, ఆ గవే తిందామనే చూస్తున్న బజ్జీలు.
బుజ్జి అదో నా మైసూరు బజ్జి. అగో ఆకలైనప్పుడు అప్పుడప్పుడు చలికాలం వానగొడుతుంది, ముసురు పెడుతుంది.
ఆ ఆ
ముసురు పెడతాను ఏం చేసుకుంటారు ఇంటికాడ మన తెలంగాణ సర్వపిండి పెట్టుకుంటారు.
నువ్వు బజ్జీలు అనగానే పెరుగులు తప్పరిస్తా అంటుకోరయ్యా.
ఆయన రోజు సాయంత్రం పూట హోటల్ కాడికి వచ్చి తింటలేడు ఆయన బజ్జీలు.
ఈయనేమో బజ్జీలు తింటాడు, ఆయన అంగులు తప్పరిస్తాడు.
ఎందుకంటే ఆయన పనులు లేవు, పనులైనా అంగులు తప్పిస్తాడు, అంగులైనా బజ్జీలు తింటాడు.
ఆ ఆ ఆ ఆ
బుజ్జి నా మాట రాదే నా నా మాట నువ్వు ఇంతే
ఆ వింటే వింటున్నా వింటున్నా.
వింటున్నావా? వింటున్నావా? నువ్వు తింటానంటే కొన్ని కొత్త తాగుతున్న తినకల్లో నా ముద్దుల
కోసిన కొన్ని తెచ్చిన కళ్ళు ఇల్లంతా నా ముద్దుల బావయ్యా, ఇల్లంతా కట్టినవో నా ముద్దుల బావయ్యా.
కొన్ని తిన్నావు, కళ్ళు తాగినావు, తినవా? చూసినవాయే కోరన్నా మోగడు దప్పన సోపతి గల్ల సోపతి బట్టి తాక తాక అచ్చి కొద్ది ఎక్కువైనందుకు మొగడు తాగితే ఏ పిల్లమైనా ఏమనుకోవాలి, అయ్యో మూడకొడికి ఏమైనా సోపతి బట్టి తాగిందని ఇంట్లో దొరకపోయి మంచిగా కడిగి ఇంత ఇక్కడ అన్నం పెట్టి ఇంట్లో దొరక పోలే గాని బగ్గ తాగిన ముండ కొడకాని పెట్టన పేరున పెడుతుంది. తాగినవు తాగినవు అంటే మనిషి ఇప్పటికాని ఎప్పటికాని మనిషి సోపతి పట్టినప్పుడే సోపతి గల్లు ఎసొంటోళ్ళని గమనించుకోవాలి. వాడు చదువుకున్నోడా, జ్ఞానవంతుడా, గుణవంతుడా, వాడు దుర్మార్గుడా, దృష్టుడా, గీరి సోపతి నేను ఎందుకు పట్టాలి? మంచోళ్ళ సోపతి పడితే వాడు ఎప్పటికీ మంచోడవుతాడు. నా వెనుక ఉన్నోళ్ళకి వీళ్ళు మంచోళ్ళు అయితే నేను మంచోళ్ళని అయితా, నా వెనుకున్నోళ్ళు లంగలైతే నేను లంగలే అయితా, వీళ్ళు దొంగలైతే నేను దొంగలే అయితా. అందుకే సోపతి పట్టేటప్పుడు బాగా గమనించుకొని మంచోళ్ళ సోపతి పట్టాలి. చెడు సోపతి ఎత్తే వాడు చెడ్డోడు అవుతాడు. తాగుబోతల్లో సోపతి పడతాడు, తాగుబోతాడు అవుతాడు. నేనేం చెయ్యాలే పిల్లవా, ఇలా కాశీపూరి పట్టం వచ్చారు.
కాసింపేట
ఆ కాశీపేట పట్టం వచ్చేవరకల్లా పట్టమేనా, కాశీపేట దగ్గరలో ఉన్నది మానసాదేవి టెంపుల్. మొన్న వీడికి కథకొచ్చినాడు, ఆడిపోయి మానసాదేవిని దర్శనం చేసుకొని వచ్చిన టైం లేదు, లేకపోతే మళ్ళా పోను కానీ ఇవాళ నేను వచ్చిన సోపతి పాడుగా నా సోపతి మంచిగా లేదు. బగ్గలు అయినా అంటే ఏం చేయమన్నా ఏమన్నా ఏంగా తీయ తాగు కొద్దిగానే కొద్దిగానే అనుకుంటా కోటలు తెచ్చింది, కోటలు అయింది, ఆఫ్ వచ్చింది, ఆఫ్ అయింది, పుల్లు వచ్చింది. ఇక పుల్లు అయినాక ఓ కక్కొచ్చింది. తక్కువ అంటే అక్కడ ఏ పెళ్ళవా నా మాట రాదే
పెళ్ళామా
నా మాట నువ్వు ఇంటే
అంటే
నువ్వు తింటే కొన్ని కొత్త తాగుతున్న కల్లా నా ముద్దల పెళ్ళా బుజ్జి, నీకల్లా ఎక్కువ నాకెవరు లేరే నా బుజ్జి. ఇలా నిన్ను చూస్తే నాకు సంబరం అనిపిస్తుంది
గదే గదే కుదిరకిస్తారు కుదిరకిస్తారు ఎంత పుట్టవాడు నువ్వేందో ఎనిమిది దగ్గర కల్లా ముసి ముసి ఆయనకేం అది కత్తుందో.
బుజ్జి. ఇక నా మాట రాదే నా ముద్దల పెళ్ళా, నా మాట నువ్వు ఇంటే
వింటే
నీ అయ్యకు దోతలు ఎత్తాను, అవ్వకు సీరలు
నా ముద్ర పేలమా
నీ అయ్యకు సీరలు ఎత్తా,
నా ముద్ర పేలమా
నీ అయ్యకు దోతలు ఎత్తా.
నా ముద్ర పేలమా. అయ్యో నా వల్ల కాని చెప్పినావు, నా వల్ల కాని చెప్పినావు, నీ వల్ల గిచ్చినావు నా ముద్ర బావయ్యా, నీ వల్ల గిచ్చినావో నా ముద్ర బావయ్యా.
ఎప్పుడు ఇచ్చిందని అన్ని మొత్తం తీసుకొచ్చి నీకే ఇచ్చిన కాదే. మా చెల్లె రాను భయం, మా అక్క రాను భయం. ఈ మునకొడుకు ఏడ బట్టలు తీసుకొచ్చి ఆడిబిడ్డకి ఇస్తాను అని చెప్పి ముందుగా దీని అవ్వగారింటికి పార్సల్ చేస్తుంది.
అవి వాళ్ళే పైసలు ఇచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి పార్సల్ చేయద్దు.
చేస్తారు
అమ్మగారింటికి ఆ లోడ్ బియ్యం బట్టలు పట్టుకుని వాళ్ళు వేస్తారు.
నిజంగానే రా. కోడళ్ళు కొంతమంది ఉంటారు, ఆడిబిడ్డల్లో అక్కడ అత్తనే ఓ రకంగా చూసుకుంటారు, దాని అవగాహన సుట్రిక బట్టి ఓ రకంగా చూసుకుంటారు. అయ్యో రాకిళ్ళ పున్నం అని చెప్పి మా అక్క వచ్చింది మా చెల్లి వచ్చింది అని పదివేల పట్టు తెస్తే తెచ్చినాక ఐదు నిమిషాల కానీ దీని అవ్వగారింటికి పార్సల్ చేసింది. చేసినా చేయలేదా?
అది మా అమ్మగారు పెట్టింది, మరి మా అమ్మగారు పెట్టింది అటు పంపించకపోతే
మీ అవ్వగారు ఎందుకు ఎట్టిర్రే రాకిళ్ళ పున్నం అని మా చెల్లెకి పెడతాం, నేను తీసుకొచ్చిన నేను తీసుకొచ్చిన అటు పార్సల్ చేస్తుంది.
ఆ పదివేలు మా ఇచ్చి నేను మొన్న పండుగ తీయలేదు కష్టకి.
ఆ కొడుకులు పడితే చదువుల ఖర్చు, కొడుకులు పడితే చదువుల ఖర్చు బిడ్డలా.
బిడ్డలకు కట్టాలే నా ముద్దల పేలవా, నా ముద్దల పేలవా, బిడ్డలకు కట్టాలే నా ముద్దల పేలవా. మీ అవ్వయ్య గట్టనుకుంటే మా మమ్మీ డాడీ గిట్టనుకుంటే నువ్వే రాముడు నా ముద్దల బావయ్య, నా ముద్దల బావయ్య, నీరే రామత్తురో నా ముద్దల బావయ్య, నా ముద్దల బావయ్య, నీరే రాముడు నా ముద్దల బాడుతావు, నా ముద్దల బాడుతావు.
ఇది సుత నిజమేనరా.
మరి ఇంకేంది?
మా అవ్వయ్య అనేటోళ్ళు నన్ను కనకపోతే వాళ్ళు నన్ను కంటేనే నేను పుట్టా, నేను ఉడితేనే ఇది అసొంటిది నాకు పెళ్ళమై నా ఇంటికి వచ్చింది. నా అవ్వయ్య లేకపోతే నేను ఎడకలు వచ్చిన, నేను లేకపోతే ఇది నా ఇంటికి యజమానురాలు ఎట్లా అయింది? ఇప్పుడు వచ్చింది దీనికి బుద్ధి వచ్చిందా రాలేదా? మీ అవ్వగయ్య కనకపోతే నేనేడాకు మొగడా అన్నదా? అంటే దీనికి వచ్చిందా లేదా బుద్ధి?
వచ్చింది కానీ నాకు బిడ్డ కావాలి అంటున్నా.
ఓ నీ బిడ్డ పెద్దలు ఆ
I want daughter. తగ్గలే పుష్ప
డాక్టర్ అంటే ఆటోనా?
కాదు, బిడ్డ కావాల పో.
ఎవరు రాంగా పొత్తూరు నుంచి పక్క పొన్న వచ్చే వరకు అంగడి పెట్టిర్రు.
ఆ
అంగట్ల నిజంగా ఆ బజారుకు ఈ బజారు లైన్ వాడి కూరగాయలు పండ్లు ఫలాలు అన్ని అమ్ముతుర్రు. బిడ్డల పొలం అంటే అంగట్లకు పోయి యాభై అన్న కాడ వంద పెట్టి ఓ యాపిల్ పండు షేప్ పండు లేకపోతే అర్ధ కిలో కూరగాయలు కిలో కూరగాయలు తీసుకొచ్చి నీ కొంగులు పెట్టడానికి ఏమన్నా అవేమన్నా కూరగాయలు అనుకుంటున్నావే?
ఆ కాదు.
కొడుకుల బిడ్డల పొలం అంటే అట్టిగానే కొడతారు అనుకుంటున్నాను.
ఆ
పుణ్యం కొద్ది పురుషుడు ఆట, దానం కొద్ది పిల్లల ఆట, పూర్వ జన్మ సుకృత ఫలాన కొడుకుల బిడ్డల ఫలము అన్నాడు.
ఆ
ఓ బామా శకుంతలాదేవి, ఎన్ని తీర్ల చెప్పిన గాని ఎల్లా కొడుకు తోడ ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ ఫలము కావాలంటున్నావు.
ఆగో ఈ బుద్ధంతలో పెసరబద్దంతా తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ రామటెంకాయ చెప్పి కేవలంగా తిరిగి భగవంతుడు ఒక ప్రాధాలు మొక్కి ఆ భగవంతుని ఒప్పించుకొని మెప్పించుకొని అయినా కొడుకుల బిడ్డల పొలము తెచ్చుకుందామన్నాడు శంకుమైన మహారాజు. ఆగో గానాడు ఇద్దరాలు మొగలు తడిబిడి తడిబిడి తానాలు వేసి తడి వస్త్రాలు ఇడిచి పొడి వస్త్రాలు కట్టుకొని ఇళ్ళల్లో బంగారం బల్లల్లో పోసుకొని ఆగో ఇద్దరు కొడుకుల దగ్గరికి వచ్చిర్రు. సూర్యకాంత మహారాజు చంద్రకాంత మహారాజు దగ్గరికి వచ్చిర్రు. నా కొడుక మేము తీర్థయాత్రల కంట బయలుపోతున్నాం కొడుక, మేము పోయి మేము వచ్చేదాకా రాజ్యం పైలము దేశం పైలమా అని ఆగో ఇద్దరు కొడుకుల చేతుల రాజ్య పరిపాలన పెట్టి భార్య భర్తలనంగా ఆగో తీర్థయాత్రలకు బయలుపోతున్నారు నా తల్లులారా.
ఉన్నరా ఇద్దరాలు మగలే అమ్మా. మరి ఎగ చూడవయ్యా, ఏ రాజ్యం అన్న పోదాము బామా, ఏ దేశం అన్న పోయి తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసము తిరిగి ఇద్దరు కొడుకుల తోట ఒక్క ఆడవిళ్ళను అని చెప్పి ఇళ్ళల్లున్న బంగారం బండ్లల్లో పోసుకొని బండికి భార్య కట్టుకొని భార్య భర్తలు మాత్రంగానేమి బామా, ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా వెళ్ళిపోదామా అని ఆ యొక్క భార్య భర్తలు చూసిన ఎండి బంగారం ఒక నాగ బండ్ల మీద దేవత బావ ఎట్లా పోతున్నారు రామ రామ. అరే బయలు ఎల్లిందో రయ్యా భార్య బయలు ఎల్లిందో రయ్యా. అయ్యో నీరు నిమ్మారెళ్ళినారు నిమ్మ తోటలే అమ్మా నీరు నిమ్మారెళ్ళినారు. అయ్యో ఎక్కరాని కొండలైనా అయ్యో దిగరాని కొండలైనా దిగిపోతారే అమ్మా దిగరాని కొండలైనా. అయ్యో బండి కడితే నడవలేదు
ఉండి ఎందుకు రోరయ్యా బండి కట్టే నడవద్దు,
ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవలేదు.
ఉండి ఎందుకు రోరయ్యా బండి కట్టే నడవద్దు, కోడలెందుకు రోరయ్యా
అయ్యో అత్త మామ సేవ చెయ్యని అత్త మామ సేవ చెయ్యని
ఎందుకు రోరయ్యా అత్త మామ సేవ
అవ్వయ్యా అన్నమైనా అన్నం పెట్ట కొడుకులైనా
ఉండి ఎందుకు రోరయ్యా అవ్వయ్యాకు అన్నం పెట్ట
అయ్యో ఎక్కడాని కొండలయ్యా
ఎక్కిపోతారే అమ్మా ఎక్కరాని కొండలైనా.
ఇద్దరాలు మొగలు చూసిన నాయన తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం ఒక అయోధ్య అటువంటి ఒక పాముల పురి తిరుక్కుంటానైనా వాళ్ళు పోయే తొగ లోపల సింహల కడివి చీకటి కోనేరు పెద్ద పుల్ల కడివి పేరైన జంగలి లోపల అన్నం లేని వారికి అన్నదానం వాళ్ళు చూసి వస్త్రాలు పొట్ట చూసి పోయినాలు పెట్టుకుంటూ పోతుంటే ఆరు నెలల పొద్దు అవుతుంది ఎవ్వలారా. పచ్చని వృక్షాలు చూసి పందిరంట నవ్వుతున్నారు, తెల్లని రౌతులు చూసి దేవుడంట మొక్కుకుంటా పోతుంటే దేవుడు వెచ్చి పొరమోడి కట్టలే, పలకుడు వెచ్చి పొలమోడి కట్టలేదే. ఓరే దేవుడా భగవంత, మేము ఏ జన్మ లోపల ఈ పాపం చేసుకున్నామో, ఈ తల్లి చేసిన పాపమా, తాతలు ముత్తాతలు చేసిన పాపమా, ఎవరు చేసిన పాపమోరా దేవుడా. ఓరి అయ్యయ్యో నే నాయనా, దయగల్లా బాబరా, నా సేవగల్లా బాబరా, దయగల్లా బాబరా, ఓ బామా, ఏ జన్మ లోపల బామా మనం ఏ పుణ్యం చేసుకున్నామో, ఏ పాపం చేసుకున్నామో, మరి తినే అన్నం లోపల మట్టి పోసినవా, తినే ఇత్తాను గుంజేసినవా, ఆవులు తినే గడ్డిగా అలబెట్టినవా బామా.
అరే మళ్ళా మళ్ళా
మనకు మరి ఒక దేవుడు వెచ్చి పురము కడతలేడు, పలకుడు వెచ్చి పొలమోడి కడతలేడు నా భార్య శకుంతల. ఓరి అయ్యయ్యో రే దేవుడా, దయగల్లా భార్య, దయగల్లా భార్య, ఈ యొక్క అడవిలా మనము ఏది రాజ్యం బావరా, మనం వెళ్ళి పోదామా, ఏ దేశము మనం వెళ్ళి పోదామా. ఇద్దరాలు మొదలు ఉంది అవ్వలారా. చిమ్మల కడివి చీకటి కోనేరు పెద్ద పుల్ల కడివి పేరైన జంగల్ లోపల ఆకలైతే అన్నము లేదు వాళ్ళకు, తూపైతే నీళ్లు లేదు అన్నమో రామచంద్ర. ఓరే దేవుడా భగవంత, మేము ఏ జన్మ లోపల ఏమి పాపం వేసుకున్నామా అని. అయ్యో వల్ల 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 పొయ్యా సాగనా ఇద్దరాలు మగలు అయ్యానే లోపల అల్లల్లల్లల్లా అని ఆ ఇద్దరాలు మొగలు చూసిన సింహల కడివి చీకటి కోనేరు పెద్ద పుల్ల కడివి పేరైన జంగలి లోపల ఒక్క పచ్చల వృక్షాల చూసి పందిరాన్ని నోముతున్నారు, తెల్లని రౌతులు చూసి దేవుడాన్ని మొక్కుతుంటే ఒక దేవుడు మెచ్చి పొలమోడి కట్టలేదు, పలకుడు మెచ్చి పొలమోడి కట్టలేదు. బామా శకుంతల దేవి, మనం ఏ రాజ్యం వెళ్ళిపోదాం, ఏ దేశం వెళ్ళిపోదామా అని ఆగో అడవి లోపల కలకల కన్నీరు తీస్తున్నారు. రామ రామ.
ఇద్దరాలు మొదలు అయ్యే తొవ్వ లోపల గంగా యమున సరస్వతి మూడు గంగలు కలిసిందాన్ని త్రివేణి సంగమం అంటారా అని గంగన కళ్ళ చూసిర్రు ఇద్దరాలు మగలు. నాదా గంగ లోపల తాను వేసినట్టు ఉంటే కలుగును పుణ్యాలు నాదా తొలుగును దోషాలు అని ఇద్దరాలు మొగలైనా గంగ లోపలికే రూము కొట్టుకొని మూడు సార్లు మునుగు మునుగులు మునిగినారు. మరి అందుకే అంటారు దాన ధర్మం ఏకున్న ధర్మపూరి గంగ లోపల స్నానం చేయాలని అంటారు. అన్నరా ఇద్దరాలు మొగలు ఈ గంగ లోపల తడివెడి తడివెడి తానం వేసి గంగ గడ్డలెక్కి చూసేవరకల్లా గన్నేరు వనం కనబడుతున్నది. గన్నేరు వనం లోపల నాదా ఇక మనం పూజలు చేద్దామా పాడబడ్డ గుడున్న దానిగా యొక్క ఇద్దరాలు మొగలైనా ఇంకా గుల్లపేటికైనా రామ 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 పాడుబడ్డ గుల్ల కాడికి వచ్చేవరకల్లా మల్ల తోటలు ఇచ్చ మల్ల తోటలు బొట్టు మల్ల పోసంగి మల్ల సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోటలు. ఒకనాడు దినమందు వర్షనాయమందు నా తల్లులారా గంగా ఉప్పు వంగింది. మరి ఊరు కొట్టుకోవేంది కాని గుడి తీసుకుపోయే మానవుడు లేకపాయనా. కాయక పన్నెండు ఏళ్ళు అయినట్టుంది నాదా. ఈ యొక్క గుళ్ళోపల దీపం ధూపం నైవేద్యం లేనట్టున్నది. ఈ పాడుబడ్డ గుళ్ళను పాటి తీసుకొచ్చి ఈ దిక్కులేని గుళ్ళల దీపం పెట్టి మొక్కినట్టు ఉంటే భగవంతుడు ఫలం ఓడి కడతాడా అని. జై సుందర గుల్లానే రామ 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 శుద్ధి ఎత్తయున్నారో దేవయమాన బాబా. జై కన్నాల గుల్లానో రామ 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 గడగూపుతున్నారా దేవయమాన బాబా. అప్పటికిప్పటికంటారు నా తల్లులారా, అందుగలడు ఇందు లేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అంతందుగలడు, నమ్ముకున్న వారికి నా బేందు ఆ నారాయణ ఉంటాడట. పరిటాల కొంగు పట్టింది గుడిని శుద్ధి ఎత్త ఉంటే గుడి లోపల పెట్టిన లింగం కాదు పుట్టిన లింగం కాదు లింగం అల్లల్లల్లాడుతున్నది. ఆ బొర్ర పడిపోయి ఉన్న లింగాన్ని పాలతోటి పాలాభిషేకం, నీళ్ళతోటి నీళ్ళాభిషేకం, పుష్పాభిషేకం, పత్రాభిషేకం, ఎన్నాభిషేకం చేసిన ఆనాడు ఎక్కడ ఉన్నారయ్యా? అరవై కోట్ల వయ్యలాల, ముప్పై కోట్ల మునులాలు, డెబ్బై కోట్ల దేవతలు, వంగలింగాలు, ఆచార మంతులాలు దొరుకుతాయి. ఈ గుళ్ళల సంతాన ఫలం దొరకాలి, లేకపోతే లింగానికి.